వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన ఊరు మన శివన్న కార్యక్రమం దర్శి మండలం తూర్పు చౌటపాలెంలో జరిగింది. ఈ సందర్భంగా ఎస్సీ కాలనీలో శివప్రసాద్ రెడ్డి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. శివప్రసాద్ రెడ్డి, బూచేపల్లి వెంకాయమ్మలు మాట్లాడుతూ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తేనే దళితులకు, ఎస్సీ ఎస్టీ కులాలకు న్యాయం జరుగుతుందని చెప్పారు. ఎస్సీ ఎస్టీలను కించపరిచి మాట్లాడిన చంద్రబాబుకు ప్రజలు సరైన బుద్ధి చెప్పాలని విజ్ఞప్తి చేశారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తేనే దళిత బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని స్పష్టం చేశారు.
చూస్తే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూస్తే సుమారుగా ఎలక్షన్ల ముందు 600 పైన హామీలు ఇచ్చి ఆ హామీలు నెరవేర్చకుండా రైతులందరికీ, మహిళలందరికీ, బడుగు బలహీన వర్గాలకి ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టాము, నాకు ఓట్లేమని చెప్పి ఆ రోజు ఓట్లు వేయించుకొని సీఎం కుర్చీలో కూర్చొని పేదవాళ్ళందరినీ తుంగలో దొక్కే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అయితే మాట ఇచ్చాను. రాజశేఖర్ గారి ముద్దుల బిడ్డ, మాట తప్పని మడమ తిప్పని వంశంలో పుట్టిన ఈ రాష్ట్ర ఆశా జ్యోతి, ఒక్కసారి మాట ఇస్తే మాట తప్పను. ఈ రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు జరిగినా కరోనా లాంటి విపత్తులు వచ్చినప్పటికీ కూడా నా పేద ప్రజలకి నేను హామీ ఇచ్చాను. అన్ని స్కీములన్నీ పేదవాళ్ళందరికీ నేరుగా ఆ వాలంటీర్ల ద్వారా, సచివాలయాల ద్వారా అందజేయాలని చెప్పేసి జగన్మోహన్ గారు ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి లక్షల లక్షల రూపాయలు మీ అకౌంట్ లో వేసి మిమ్మల్ని అందరినీ లక్షాధికారులు చేసిన నాయకుడు ఈ రాష్ట్రంలో జగనన్న అని చెప్పి సమాధానం తెలియజేస్తున్నా. పేద ప్రజలకు అండగా ఉండే నాయకుడు, పేద ప్రజలందరి కష్టాలు నష్టాలు తెలుసుకునే నాయకుడు, ఈ రాష్ట్రంలో క్రిస్టియన్ సోదరులందరికీ అండగా ఉండే నాయకుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ తప్ప ఇంకెవరు అని చెప్పి సభాముఖం చేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు పేదవాళ్ళందరినీ అవహేళన చేస్తూ, ఎస్సీలందరినీ అవహేళనగా చేస్తూ, ఎస్సీ కుటుంబంలో ఎవరన్నా పుట్టాలని కోరుకుంటారని చెప్పేసి మన ఎస్సీలందరినీ అవహేళన చేసే నాయకుడు చంద్రబాబు నాయుడు అయితే ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలందరూ నా సొంత కుటుంబం అని చెప్పి నా సొంత కుటుంబానికి నేను సేవ చేయాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి మమ్మల్ని అందరినీ మనల్ని అందరినీ ఆదుకున్న నాయకుడు జగన్మోహన్ చెప్పి సభాముఖం చేస్తున్నా. పేదవాళ్ళందరూ, దళితులందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఆరోగ్యశ్రీ పథకాలు ప్రవేశపెట్టి ఈ రాష్ట్రంలో గత ముఖ్యమంత్రులు ఎవరూ చేయని విధంగా సుమారుగా 25 లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా కార్పొరేట్ హాస్పిటల్లో చూపించుకోవడం కోసం వసతులు కల్పించిన నాయకుడు వైఎస్ జగన్ అని చెప్పి సభాముఖం చేస్తున్నా. అంబులెన్సులు కానీ, 108 కానీ, 104 కానీ ఎన్నో పథకాలు, అది చేయూత పథకాలు కానీ, పిల్లలందరికీ మహిళలందరికీ అమ్మఒడి పథకం. గత ప్రభుత్వంలో అమ్మఒడి పథకం లేకపోతే జగన్ వచ్చిన తర్వాత మా పిల్లలందరూ బాగా చదువుకోవాలి, నా అల్లుళ్ళు బాగా చదువుకోవాలి, నా పిల్లలు బాగా చదువుకోవాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో కని ఎరుగని విధంగా గత ప్రభుత్వాలు ఎవరు చేయని విధంగా నాడు నేడు పథకం పెట్టేసి అన్ని స్కూల్స్ అన్ని కార్పొరేట్ వ్యవస్థ లాగా చేసి వాళ్ళందరికీ ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేసి హై స్కూల్ చదువుకునే పిల్లలందరికీ ట్యాబ్లు ఏర్పాటు చేసి మన పిల్లలందరూ బంగారు భవిష్యత్తుని ఏర్పాటు చేసిన నాయకుడు జగన్మోహన్ గారు చెప్పి సభాముఖం చేస్తున్నా. ఇంకో పక్క చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ మన పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుకోకూడదు, ఇంగ్లీష్ మీడియం వేస్ట్ అని చెప్పేసి మనల్ని అందరినీ ఇబ్బంది పెడుతుంటే వాళ్ళు మనవాళ్ళు మనవరాలు మాత్రం ఇంగ్లీష్ మీడియం చదువుకోవచ్చు, ఫారిన్ లో చదువుకోవచ్చు, మనం మాత్రం చదువుకోకూడదు. అందుకనే జగన్ చెప్తున్నాడు, పేదలకి దళితులకు జరిగే యుద్ధంలో పేదలందరూ జగన్మోహన్ గారికి వైఎస్ఆర్సీపీ జెండాకి అండగా ఉండాలని చెప్పి జగన్మోహన్ గారు చెప్తారంటే ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరికీ అండగా ఉండే నాయకుడు జగన్మోహన్ చెప్పి సభాముఖం చేస్తున్నా. మీ అందరూ గమనించండి, బూచేపల్లి కుటుంబం గత 20 సంవత్సరాల నుంచి బూచేపల్లి సుబ్బారెడ్డి గారు, నాన్నగారు, మేము ఎన్నో విధాలుగా పేద ప్రజలందరికీ అండగా ఉండి, క్రిస్టియన్ సోదరులందరికీ అండగా ఉండి ఎన్నో చర్చిలకి సహాయం చేసి బూచేపల్లి కుటుంబం ద్వారా ఎన్నో అభివృద్ధి పథకాలు పేదవాళ్ళకందరికీ అందిని. మీరందరూ గమనించి జగన్మోహన్ గారు మళ్ళా మాకు ఇంకోసారి అవకాశం ఇచ్చారు. మీ అందరి ఆశీస్సుల కోసం మళ్ళా మీ దగ్గరికి వచ్చాను. మీరందరూ గమనించి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ గారిని ఎదిరించుకునే ధైర్యం లేకుండా, సత్తా లేకుండా జగన్ ఎదుర్కోవడం నా వల్ల కాదని చెప్పేసి నా కొడుకేమో పప్పు అయిపోయాడు, నా దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ ఉన్నాడు, బీజేపీ ఉన్నాడని చెప్పేసి ఎన్నో విరవీగులు ఆడుతున్నారు. ఈ జగన్మోహన్ గారిని ఎదిరించడం కోసం ఎన్ని జెండా లేకపోయినా, ఎంతమంది నాయకులు ఎదుర్కొన్నా జగన్మోహన్ గారిని ఎదుర్కొనే ధైర్యం ఈ రాష్ట్రంలో ఎవరికి లేదని చెప్పి సభాముఖం చేసుకుంటూ ప్రతి కార్యకర్త వైఎస్ఆర్సీపీ జెండాకు అండగా ఉండి, జగనన్నకు అండగా ఉండి ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి మే 13 జరిగే ఎలక్షన్ లో మీ అమూల్యమైన ఓటుకు ఫ్యాన్ గుర్తు మీద వేసి నాకు మన ఎంపీ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద వేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకున్నా. జై జగన్.
మన ఊరు మన చౌటపాలెం మన శివన్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన మనకి దర్శి నియోజకవర్గం రేపు ఎమ్మెల్యేగా పోటీ చేయబోయిన మన ఎమ్మెల్యే గారు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, అదేవిధంగా మన చౌటపాలెం నాయకులకి, కార్యకర్తలకి, మహిళలకి అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఇంత ఆదరణంగా చూపించిన మహిళలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల పథకాలు, నాడు నేడు కార్యక్రమం కానివ్వండి, అమ్మఒడి పథకం కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, విద్యా వసతి కానివ్వండి, మనకి హౌసింగ్ కానివ్వండి, మనకి మహిళలకి 50% రిజర్వేషన్ కానివ్వండి, ఏదైనా మనకి పథకాలు మళ్ళీ మనకి సక్రమంగా మళ్ళీ మళ్ళీ మనకు రావాలి అంటే మనం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిని చేసుకోవాలి. మనకి ఈ పథకాలన్నీ 100కి 100% నెరవేర్చిన ముఖ్యమంత్రి, దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్లో మనం ఎప్పుడూ జీవితాంతం మనకు జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉండాలని మన అందరికీ కోరుకున్నాం. రేపు 24 ఎలక్షన్లో మనం కంపల్సరిగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టుకున్నాం. మనకు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా కూర్చున్న తర్వాత మనం దర్శి నియోజకవర్గంలో మా కొడుకులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని మీ అందరూ ఏ రోజు చూస్తుంటే, ఈ ఆదరణ అభిమానం చూస్తుంటే ఇంత బూచేపల్లి కుటుంబం మీద ఎంత అభిమానం ఉందని నేను ఎప్పుడు జీవితాంతం మర్చిపోనని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ మన రేపు రాబోయే ఎలక్షన్లో మా కొడుకు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని మీ అందరూ మంచి మెజార్టీతో గెలిపించాలని సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఒక ఓటు ఎమ్మెల్యే గారికి, ఒక ఓటు ఎంపీ గారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి మీ అందరూ తప్పనిసరిగా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపిస్తారని సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఎగిరింది ఎగిరింది వైఎస్ఆర్ జెండా, విరిగిన ఆకాశంలో ఎదురు లేకుండా, ఆంధ్రావళి ప్రజలు అండ లేకుండా, జగనన్న సీఎం అవుతావు ఎదురు లేకుండా, మీ అందరూ జగన్ సీఎంగా చేసుకున్నా మనకు ఎమ్మెల్యేని ఎంపీ గారిని కూడా మంచి మెజార్టీతో గెలిపిస్తారని సభాముఖంగా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన చౌటపాలెం గ్రామస్తుల నాయకులకి, కార్యకర్తలకి, మహిళలకి అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకు మరొకసారి మహిళలకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.